మెదక్ జిల్లా అల్లాదుర్గంలో అనేక దేవాలయాల సముదాయాలు ఉన్నటువంటి గ్రామం. అందులో ఇది హనుమంతుని దేవాలయం, ఒక ప్రత్యేకమైన నిర్మాణంతో ఉన్నటువంటిది.
అల్లాదుర్గంలో ఆంజనేయుని గుడి ముందర ఉన్నాం మనం ఇప్పుడు. ఈ ఈ గుడి ద్వారం పైన లలాట బింబంగా ఉన్నది వర్ధమాన మహావీరుడు, జైన తీర్థంకరుడు. ఆ పైన ఉన్నటువంటిది గజలక్ష్మి, ఆ పైన ఇద్దరు కోతులు, ఆ పైన ఇక్కడ ఈ దేవాలయం ముందర ఉన్నటువంటి విడి విగ్రహాలలో ఇదేమో నరనాగ శిల్పం, ఐదు తల్ల పడగలు ఉన్నాయి, కత్తిడాలు పట్టుకున్నటువంటిది, యోధుని వల్ల కనబడుతున్నటువంటిది. ఇది వర్ధమాన మహావీరుని ధ్యానాసన శిల్పం. ఇది తన వెనకాల అంతి పరివేషం లాగా
ప్రభావళి ఉంది.
మెట్ల పక్కన ఉండేటువంటి రైలింగ్కు వాడినటువంటి ఇది గుడి. ఇట్లాంటిది ఎక్కడ కనపడదు. ఎక్కడైనా మనకు సింహాలతో కానీ కనపడతాయి, మామూలు రైలింగ్ కనపడతాయి, కానీ ఇది ప్రత్యేకంగా ఇది జైన బసది అని పిలవడానికి కోసం గుర్తున్నది. ఇక్కడ రెండు తామర మొగ్గలు పట్టుకుని నిలబడ్డటువంటి ఈ శిల్పం సూర్యుని శిల్పం, ఆదిత్యుని శిల్పం. దీని శైలిని బట్టి, తనకున్నటువంటి ఆభరణాలను బట్టి మనం ఇది కళ్యాణ చాళుక్య కాలానికి సంబంధించినటువంటి
శిల్పంగా చెప్తాం.
శిల్పంగా చెప్పవచ్చు.
అటువైపునే ఏం శిల్పం సార్ అది?
ఇక్కడ కూడా ఇక్కడ అక్కడ నరనాగ శిల్పం, ఇక్కడ నారీ నాగ శిల్పం. ఇది కూడా పది ఏడు తలలు ఉన్నటువంటి సర్పం యొక్క చిత్రంగా ఉన్నది. ఆ చేతిలో పుష్పం వంటిది కనబడుతున్నది. అక్కడ దాన్ని కనబడడానికి కత్తడానికి భిన్నంగా ఉన్నటువంటి ఇది జైనంలో అక్కడక్కడ కనబడేటువంటి నాగశిల్పాల వంటిది. ఇక్కడ ఇది వృషభనాథుని శిల్పం. ఈ వెనకాల తల వెనకాల అది ఆయనకు జూల్ వంటిది ఇక్కడ కనబడుతుంది, జుంపాలు వంటిది కనబడుతుంది. అది దాన్ని అటువంటిది కేవలం వృషభనాథునికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇది వృషభనాథుని శిల్పం. ఈ పక్కన ఉన్నదేమో ఇది మామూలుగా తోరణదానికి ఉండేటువంటి బ్రాకెట్ ఫిగర్. అది ఇది ఆ సింహం మీద అధిరోహించిన బాలుడు ఉన్నది ఉంటుంది. ఇక్కడ కూడా ఉన్నది జైన మహావీరుని యొక్క ధ్యానాసన శిల్పం. ఇది
అంటే వర్ధమాన తీర్థం.
వర్ధమాన మహావీరుడు ఇరవై నాలుగవ తీర్థంకరుడు అతని శిల్పం అది.
ఓకే సార్.
ఇక్కడ ఉన్నటువంటిది ఈ తోరణం మీద మకర తోరణంలో చెక్కినటువంటిది ఇది దశహస్తుడు ఇక్కడ ఉన్నాడు. పది పది చేతులతో పట్టుకున్నాడు. అతని చేతిలో విల్లు కూడా కనపడుతుంది కాబట్టి త్రిపుర సంహార మూర్తి అని చెప్పొచ్చు. సంహార తాండవాలలో ఇది త్రిపుర సంహార మూర్తిగా మనం గుర్తించడానికి అవకాశం ఉన్నది.
ఇది ఏ పీరియడ్ సార్ ఇది ఈ శిల్పం?
ఇది కళ్యాణి చాళుక్య.
కళ్యాణ చాళుక్యుల పీరియడ్. Okay sir.
ఇది హనుమదాలయమే కానీ చాలా వండర్ఫుల్, ఇంత అద్భుతమైనటువంటి రాష్ట్రకూట శైలి చిత్రకంఠ స్తంభాలు ఉన్నాయి. సాధారణ స్తంభాలు, మంటప స్తంభాలు ఇక్కడ నాలుగు ఒక రకంగాను, రెండు ఒక రకంగాను, మిగతా స్తంభాలు వేరువేరుగాను కనబడుతున్నాయి. వీటి మీద అత్యద్భుతంగా కీర్తి ముఖాలు ఉన్నాయి, పుష్పాలు ఉన్నాయి. ఇక్కడ ముత్యాల సరాలతో కీర్తిముఖం, కీర్తిముఖాలు పలు భంగుల్లో చెక్కినటువంటి ఉంది. ఇక్కడ తీగల మధ్యన గజశిల్పం ఉంది. ఈ దీనికి పట్టకం మీద కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ తాండవ గణపతి ఉన్నాడు, పక్కన వాద్యకారులు కూడా కనబడుతూ ఉన్నారు. ఇది ఎక్కడా కనబడనటువంటి ప్రత్యేకమైనటువంటి మనం శిల్పంగా చెప్పడానికి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ముత్యాల సరలతో కూడిన కీర్తి ముఖాల వంటివి ఇక్కడ ఉన్నాయి. ఒకవైపున హంసలు ఉన్నాయి, కీర్తి ముఖం ఉంది. ఇక్కడ కూడా లతలు తీగలు ఉన్నాయి. ఈ పట్టకం మీద కూడా డైమండ్ గుర్తులు ఉన్నాయి, అంటే వజ్ర ఆకారం గుర్తులు ఉన్నాయి. ఇక్కడ కూడా ముత్యాల సరళతో కీర్తి ముఖాలే ఉన్నాయి. ఇది కూడా చిత్రకళ పైన ఉన్నటువంటి పోదిక శీర్షాలు మారిపోయినాయి. ఇక్కడ కూడా అక్కడైనా కూడా పైన ఉండాల్సినటువంటివి ఆ శీర్షాలు లేవు.
అంటే స్తంభాల వరకు పాతాలయం ఉంది, పైన కొత్తగా కట్టేసింది.
కొత్తగా ఇవన్నీ పై పైన ఎక్కడ తెచ్చిపెట్టినారు.
ఆ, పైన మాత్రం కొత్తగా కట్టినారు, కింద స్తంభాలు మాత్రం పాతవి.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇంతవరకు రాష్ట్రకూటనే, ఇంతవరకు రాష్ట్రకూటనే, ఈ పైనవి కావు, పైన వేరే నుంచి తెచ్చిపెట్టినారు ఇవన్నీ కూడా.
ఆ,
ఇక్కడ కూడా కీర్తి ముఖాలే, తోరణాలే, ముత్యాల సరలు ఉన్నాయి.
ఆ, ఓకే,
ఇగో ఇది ఈ పిల్లర్నే సగం చేసి కట్ చేసి పెట్టింది ఇక్కడ.
సగమే ఉంది. ఆ, సార్ సరే.
ఇది ఇక్కడ
అక్కడ ఉన్నది శిల్పం నందికంది స్తంభం లాగా కనిపిస్తుంది కదా సార్.
ఇక్కడ ఉన్నటువంటిది ఇప్పుడు చిత్రఖండ స్తంభం అన్నాం కదా, ఈ చిత్రఖండ ఖండ ఖండాలుగా ఉన్నాయి. ఇవి కింద నుంచి ఇక్కడ సింహం మీద అధిరోహించినటువంటి
ఆ,
వీరుడు.
నందికందులు కనపడుతుంది మనకు, అట్లాంటి శిల్పం కనపడుతుంది ఇక్కడ కనపడుతున్నటువంటిది.
అవును
ఇక్కడ కూడా సింహం ముఖం మీదనే, ఈ మొత్తం అన్ని వైపులా కూడా సింహం మీద కూర్చున్నటువంటి బాలుని ఉన్నాయి.
అవును, అదే
ఈ పైనుంచి వరుసగా ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు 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 భాగాలుగా ఎన్ని ముఖాలు ఉన్నాయి చూద్దాము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు షోడశ ముఖాలతో ఒక నాగర దేవాలయం యొక్క విమానంలాగా ఇక్కడ కూడా ఈ దీని మీద కూడా అన్ని ఆ చిత్రఖండ చామధారిని అక్కడ నిలబడి ఉన్నది.
చామరధారిణి ఉన్నారు
ఈ పైన కూడా కీర్తి ముఖాలే. ఇక్కడ ఒక బాలుడు, ఇది మామూలుగా చిన్ని కృష్ణుడు అనిపించే విధంగా ఉన్నది. ఇక్కడ ఇది కుడు, రాష్ట్రకూట్ల చిహ్నం ఎక్కడైనా కనబడేటువంటి సాధారణంగా ఇదే ఆకారం ఉంటుంది, అది కుడు.
ఇక్కడ హిరణ్యకశిప వధ నరసింహస్వామి ఉన్నాడు. ఇది మన నందికందిలో కూడా చూడొచ్చు. ఇక్కడ ఒక కుబ్జుడు వేణువాద్యం చేస్తున్నటువంటిది. ఇది కూడా కీర్తిముఖమే. ఇక్కడ కూడా ఇవాళ యొక్క రెండు హంసలు కలిసిన బొమ్మ లాంటిది. ఇది కుడు. ఇక్కడ ఒక స్త్రీ చామరగ్రాహిగానే ఉన్నది.
ఆ, పక్కన పిల్లగాడు ఉన్నాడు కదా సార్.
అంటే ఆమె మాతృ మాతృకా శిల్పం అంట.
ఓకే.
మాతృకా శిల్పం ఇది ఉన్నది ఉన్నది సేమ్ ఉన్నది, సేమ్ ఇట్లుంది.
ఆ, ఇట్లాంటివి కూడా నందికందిలో చాలా ఉన్నాయి. చే- అంటే ఇట్లా.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఈ విద్యాధరులు అంటాం.
ఉమ్. ఆహా.
విద్యాధరులు అనేవాళ్ళు వీణాధరమూర్తి కాదు, విద్యాధరులు.
వీణాధరి. ఆహా, విద్యాధరి. ఓకే.
వాళ్ళు విద్యాధరులు, కేచర్లు ఇట్లాంటి వాళ్ళని ఆకాశంలో ఎగిరే వాళ్ళు ఉంటారండి అట్లా.
ఆహా, ఓకే.
ఇది ఇది రాష్ట్రకూట చిహ్నము, కీర్తి కూడు, కుడు అంటాం దాన్ని. ఇక్కడ కుడులు ఇక్కడ కూడా ఇక్కడ ఇక్కడ కూడా ఉంది. ఈ కింద మళ్ళీ స్త్రీ ఉన్నది. ఈమె
ఇక్కడ కూడా ఒకటి బొమ్మ ఉంది సార్.
ఇక్కడ కూడా ఇది కుండ, అంటే మామూలు చిన్ని కృష్ణుడై ఉండాలి బహుశా, లేకపోతే అంటే ఈ చే ఈ చిన్న కుండ కనబడుతుంది, చేయి కనబడుతుంది కాబట్టి కృష్ణుని యొక్క బొమ్మ చెక్కిన చెక్కి ఉంటారేమో అనేది. ఈమె ఇక్కడ చెట్టు మీద చెట్టు కొరిగి నిలబడ్డది. చెట్టు కొరిగి నిలబడి ఉంటే దీన్ని మనము
సాలభంజిక అని పిలుస్తాం.
నెలలో ఒక స్త్రీమూర్తి. ఇక్కడ కూడా ఆమె అది మన చామరం పట్టుకొని ఉన్నది అట్లా. దాంతో రోజు కొన్ని వందల సార్లు
ఇది హనుమదాలయము. లోపల హనుమంతుడు, వీర హనుమంతుడు కనపడుతున్నాడు. ఆ పక్కన చాళుక్య శైలి గణపతి, నాగశిల ఒకటి కనపడుతున్నది. ఈ వినాయకుని పక్కన ఒక గూడు వంటిది కనబడుతున్నది. ఇది పాద సింహాసనం, జినపాదాలకు ఏర్పాటు చేసిన సింహాసనం. దాని వెనకాల శాసనం ఉంది. ముందు జలాలు పోవడానికి సింహముఖ ప్రణాళి కూడా కనపడుతున్నది.
పాదాలు కడిగితే నీళ్ళు పోవడానికి పెట్టింది చూడు,
ఇది దే నాగరి లిపిలో ఉంది.
పీఠం లాగా చెక్కింది చూసినావా, సింహాసనం లాగా చెక్కింది.
దీన్ని చదవాల్సినటువంటి అవసరం ఉంది. హనుమంతుని ముందర శివలింగం, అమ్మవారు, ఒక నంది, ఈ వర్తులాకారపు పానవట్టం మీద ఉన్న చిన్న శివలింగం చాళుక్య శైలిలో ఉంది. ఇవి ఈ హనుమదాలయంలో తర్వాత చేర్చినటువంటివి. హనుమదాలయంలో పైన ఉన్నటువంటి భువన శిల్పం కాదు ఇది. కదలీకరణ పద్ధతిలో చేసినటువంటి అమర్చినటువంటి ఈ దేవాలయ విమానం.